రావుగారి ఇంటి ముందున్న విశాలమైన ఆవరణలో చెట్లు దట్టంగా ఉన్నాయి. ఆ చెట్ల కింద ఫోల్డింగ్ చైర్స్ నీడ ఉన్న ప్రతి చోట పరచబడి ఉన్నాయి. సాయంకాలం 5 అవుతుంది. సాయంకాలపు నీరెండ ఏటవాలుగా చెట్ల ఆకుల మధ్య నుంచి ఆ కుర్చీల మీద పడుతూ ఉంది. కుర్చీల మీద అక్కడక్కడ మనుషులు కూర్చుని ఉన్నారు. చాలా మటుకు కుర్చీలు ఖాళీగానే ఉన్నాయి. కుడివైపు ఉన్న ఖాళీ స్థలంలో 7-8 కార్లు, ఆ ఇల్లు. వాతావరణం విషాదంతో నిండి ఉంది. అక్కడున్న మనుషుల ముఖాల్లో విచారం పరుచుకుని ఉంది. అందరూ నెమ్మదిగా పైకి వినిపించనంత సన్నని స్థాయిలో మాట్లాడుకుంటున్నారు. ఇద్దరు ముగ్గురు గుంపు గుంపుగా కూర్చుని గొంతులు తగ్గించి మాట్లాడుకుంటున్నారు. మృత్యుఛాయల్లోని మృతకళేబరం ఉన్నటువంటి గుర్తులు అక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి. కారు పక్కన పెట్టి డాక్టర్ మూర్తి, సాయి ప్రసాద్ దిగారు. డాక్టర్ మూర్తికి దిగులుగా కాస్త పిరికిగా ఉంది. చనిపోయిన సుందరమ్మ గారి ఆకృతి, సరళంగా నవ్వే ఆమె ముఖం అతనికి పదే పదే జ్ఞాపకం వస్తున్నాయి. తన నిస్సహాయత, వైద్య విజ్ఞాన సంపద పరాజయం అతనిని పదే పదే గుచ్చి బాధిస్తున్నాయి. అన్నిటికీ మించి ఆ చనిపోయిన వ్యక్తి ఒక సమస్యని, ఒక రకమైన మిస్టరీని క్రియేట్ చేసి వెళ్ళింది. తమని అందరినీ చిక్కుల్లోకి తోసి వెళ్ళింది. దాని పరిణామం ఏ దారి తీసుకుంటుందో అన్న ఆదుర్ద. అయిష్టంగానే అడుగు ముందుకు వేశాడు డాక్టర్. సాయి ప్రసాద్కి మాత్రం చాలా ఉత్సాహంగా ఉంది. చనిపోయిన సుందరమ్మ గారితో అతనికి పెద్ద పరిచయం లేదు. రావు గారితో పరిచయం ఉంది. అది కూడా క్లబ్లో పేకాటలో ఇద్దరు భాగస్థులు, ప్రత్యర్థులు కూడాను. ఆమెను 1-2 సార్లు దూరం నుంచి చూశాడు. పచ్చగా నిండుగా ఉన్న మామూలు హిందూ కుటుంబంలోని గృహిణి అని తప్ప అతనికి వేరే అభిప్రాయం లేదు. కానీ చనిపోయే ముందు ఆమె రాబీకిచ్చిన చంద్రహారం, రాబీ ఎస్తేరమ్మ స్వంత కొడుకు కాకపోవటం, వీటి వెనుక తామెవరికీ తెలియని ఒక మిస్టరీ ఉంది ఉండాలి. ఆ మిస్టరీ బహుశా రావుగారికి కూడా తెలిసి ఉండదు. పైకి అంత సంప్రదాయబద్ధంగా కనిపించే ఈమె భర్త కళ్ళు కప్పి ప్రేమ వ్యవహారాల్లో పడి ఉంటుందా? రాబీ ఈమె కొడుకై ఉంటాడా? ఏ సంబంధం లేకపోతే చంద్రహారం ఎందుకిస్తుంది? కన్న కొడుకుని ఏ పరిస్థితుల వల్ల వదిలేసుకుంది? ప్రసాద్కి క్లబ్ మీదకి మనసు పోవటం లేదు. ఫారెన్ లిక్కర్ కూడా ఇంత నిషా ఇవ్వదు. మెదడు ఇంత పదునుగా ఎప్పుడూ లేదు. దీని వెనుకనున్న అసలు కథ పట్టుకోవాలి. తనలోని ఆసక్తిని, ఉత్సాహాన్ని ఆపుకుంటూ డాక్టర్ మూర్తి వెనుకగా తాపీగా నడవటానికి ప్రయత్నిస్తున్నాడు సాయి ప్రసాద్. హాల్లో మంచు దిమ్మల మీద సుందరమ్మ గారి దేహం పడుకోబెట్టి ఉంది. మంచు దిమ్మలు ఎత్తుగా మంచంలాగా ఉన్నాయి. వాటి మీద నుంచి రబ్బరు షీటు నేల మీదకి వేలాడుతున్నది.
దుప్పటిలాగా షీటు చివరి నుంచి నీరు బొట్లు బొట్లుగా నేల మీద పడి చిన్న కాలువగా పక్కకి ప్రవహిస్తుంది. అక్కడ తాత్కాలికంగా పెట్టిన కన్నం ద్వారా బయటకెడుతుంది నీరు. ఆ హాలు నిండా అగరత్తుల పరిమళం, సుందరమ్మ గారి దేహం నిండా పూలమాలలు, అన్నీ గులాబీ మాలలే. వాటి మధ్య తెల్లని పూలమాల, బహుశా మల్లెపూలు అయి ఉంటాయి. అగరవత్తుల మధ్య నుంచి మల్లెపువ్వుల సౌరభం కూడా గాలిలో సన్నగా ప్రయాణిస్తూ ఉంది అప్పుడప్పుడు. విశాలంగా నలుచదరంగా ఉన్న హాలు, ఆ హాల్లో సోఫాలు, కుర్చీలు ఒక పక్కకి నెట్టబడి ఉన్నాయి. ఆ హాలులో ఒక పక్కగా సుందరమ్మ గారి భౌతిక కాయం పూలహారాలతో దీర్ఘ నిద్రలో మునిగి ఉంది. పైన తిరుగుతున్న ఫ్యాన్ గాలికి ఆమె తెల్లని ముంగురులు అలల్లాడి ఆ వ్యక్తి ప్రాణంతో ఉన్నదేమోనన్న భ్రమ కలిగిస్తూ ఉంది. ఆమె ముఖం మీద ఎర్రని బొట్టు. చనిపోయిన ఆ ముఖంలో మృత్యుఛాయలు లేవు. నిద్రపోతున్నట్లు ప్రశాంతంగా మామూలుగా కనురెప్పలు మూసుకుని ఉన్నాయి. ఆ పక్కనే నేల మీద కొందరు స్త్రీలు కూర్చుని ఉన్నారు. ఆ హాల్లో ఉన్న కుర్చీలో మగవాళ్ళు కొన్ని కుర్చీలో కూర్చుని ఉన్నారు. సుందరమ్మ గారి దేహానికి పక్కగా కర్ర కుర్చీ, ఆ కుర్చీలో రావుగారు కూర్చుని ఉండి భార్య ముఖంలోకి తదేకంగా చూస్తున్నారు. ఆయన మనసులో ఏ భావాలు కదులాడుతున్నాయి? ఏ జ్ఞాపకాల దొంతర్లు నేల మీదకి దొర్లుతున్నాయి? ప్రసాద్కి ఒక్కసారి ఆయన బుర్రలోకి వెళ్ళి చూడాలని అనిపించింది. ఎలా? వెళ్ళలేడు. మనిషి మరో మనిషి కాలేడు. ఒక మనిషి ఆలోచనలు మరో మనిషి ఊహించుకోగలడే తప్ప అతని బుర్రలోకి ప్రవేశించడం సాధ్యం కాదు. రావుగారికి భార్య ఎవరో పరాయి పిల్లవాడికి చంద్రహారం ఇచ్చిన విషయం తెలుసా? ఆ ఆలోచన వచ్చినందుకు ప్రసాద్ తన తెలివిహీనతకు తానే తిట్టుకున్నాడు. రావుగారికి చంద్రహారం కనిపించలేదని తెలిసినా అది భార్య ఎవరో అబ్బాయికి ఇచ్చి ఉంటుందని ఎలా తెలుస్తుంది? ఆ చంద్రహారం గురించి ఈ మృత్యుముఖంలో ఆయన పట్టించుకోరేమో. అంతకంటే విలువైన తన జీవిత సహచరిణి పోయింది. చంద్రహారం ఎంత? దాని విలువెంత? బహుశా ఆయన ఆలోచన విధానం ఈ తీరున ఉంటుందా? ప్రసాద్ తనని రావుగారి స్థానంలో ఉంచకు ఆయన మనోభావాలని తన స్వంతం చేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నాడు. డాక్టర్ మూర్తి నెమ్మదిగా ఆయన పక్కకెళ్ళి భుజం మీద చేయి వేశాడు. రావుగారు డాక్టర్ మూర్తి చేయిని అందుకుని నిశ్శబ్దంగా ఆయన నడుములో తలదాచుకున్నాడు. I'm sorry అన్నాడు డాక్టర్ మూర్తి, ఇంకా మాట్లాడేది లేదన్నట్లు. నేల మీద కూర్చున్న స్త్రీలు కళ్ళెత్తి డాక్టర్ మూర్తి వంక చూస్తున్నారు. అందులో ఒక స్త్రీ నిప్పులు కురిపించే కళ్ళతో డాక్టర్ వంక చూడటం గమనించాడు ప్రసాద్. ఎవరై ఉంటుంది? కూతురా? కోడలా? ఎవరు? ఆమె కళ్ళల్లో అంత కోపం దేనికి? కుతూహలంగా చూస్తున్న ప్రసాద్ దృష్టిని గమనించినట్లు ఆమె ప్రసాద్ వైపు ఒక్కసారి చూసి తల వంచుకుంది.
ఆమెకు 30 ఏళ్ల వయసు ఉండవచ్చు. ఆర్గండి వాయల్ చీర కట్టుకుని, మ్యాచ్ అయ్యే రంగు జాకెట్ వేసుకుని ఈ దుఃఖ సమయంలో కూడా స్మార్ట్గా కనిపిస్తున్న ఈమె రావుగారి కోడలు మాధవి అయి ఉంటుందా అన్న ఆలోచన కలిగింది ప్రసాద్కి. ఆ పక్కన ఇంచుమించు అదే వయసులో ఉన్న మరో స్త్రీ చాలా సింపుల్గా జుట్టు రేగి కళ్ళు ఉబ్బి ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోయినట్లుంది. బహుశా కూతురై ఉంటుంది అనుకున్నాడు ప్రసాదు. వీళ్ళిద్దరికంటే వయసులో కాస్త పెద్దగా హుందాగా ఉన్న ఒక ఆమె లేచి భౌతికాయానికి తల దగ్గర ఉన్న ప్రమిదలో నూనె పోసి ఒత్తి సరిచేసింది. పెద్ద కోడలై ఉంటుంది అనుకున్నాడు ప్రసాదు. ఒక 5 నిమిషాలు నిశ్శబ్దంగా గడిచిపోయాయి. అగరవత్తుల సువాసన చిక్కగా నిశ్శబ్దంతో పోటీ పడుతుంది. ఆ వాతావరణంలోని బరువుకి ఉక్కిరిబిక్కిరిగా ఉంది ప్రసాద్కి. అలా 5 నిమిషాలు గడిచాక రావుగారి చిన్న కోడలు మాధవి డాక్టర్ మూర్తి వంక చూసి, ఒకసారి ఇలా పైకి వస్తారా డాక్టర్ అంది నెమ్మదిగా. డాక్టర్ మూర్తి కదిలాడు. వెంట ప్రసాద్ కూడా బయలుదేరాడు యుద్ధానికి సన్నద్ధమవుతున్నట్లు. ముగ్గురు మెట్లెక్కి మేడ మీద వరండాలోకి వచ్చారు. అక్కడున్న కుర్చీలు చూపిస్తూ తాను మరో కుర్చీలో కూర్చుంది మాధవి. ఆవిడని చూస్తే ప్రసాద్కి కాస్త ఆశ్చర్యంగానే ఉంది. 30 ఏళ్ల వయసున్న ఒక యువతి ఆ రోజునే అత్తగారు గతించి భౌతిక కాయం ఇంకా అక్కడే ఉండగా అందరి మధ్య పైకి రండి అని అటువంటి సమయంలో పిలిచింది అంటే ఈమెకి మంచి గుండె ధైర్యం, తెగువ ఉన్నాయన్నది స్పష్టమయ్యింది. పొద్దుట మీ ఇంట్లోంచి ఫోన్ చేశారట అడిగాడు doctor Murthy. Ice blocks arrange చేయటానికి నర్సుని పంపుతారేమోనని మామగారు ఫోన్ చేయమన్నారు. ఎవరైనా వచ్చారా? మీ వాళ్ళెవరో పంపారు అంది ఆమె తాపీగా. మళ్ళీ నిశ్శబ్దం. డాక్టర్ గారు, మీరు అన్యదా అనుకోకండి. మా అత్తగారి మెల్లో చంద్రహారం, ఆ ఎలిజబెత్ లేదు, నర్సు కొట్టేసింది. డాక్టర్ మూర్తి ఉలిక్కిపడ్డాడు, కంగారు పడ్డాడు. ఈమె ఇంత సూటిగా అడిగేస్తుందనుకోలేదు. మీరు తొందరపడి నిర్ణయాలకి రాకండి, అనవసరంగా ఒక మనిషిని దొంగ అనకూడదు అన్నాడు ప్రసాద్ కల్పించుకుని. మాధవి అతని వంక తీక్షణంగా చూసింది. మీరిందులో కల్పించుకోకండి అన్నట్లు. ఈ విషయం నలుగురి నోళ్లలో పడకుండా ఆహారం వెనక్కి ఇచ్చే ఏర్పాట్లు చేయండి. అసలు మేము అప్పుడే చూడాల్సింది. ఎప్పుడు బాడీని తీసుకొచ్చేటప్పుడు ఇలాంటి వెధవ పని జరుగుతుందని ఊహించుకోలేకపోయాము. ఒళ్ళు పూర్తిగా చల్లపడకుండానే మెళ్ళో గొలుసు లాక్కునే నిర్భాగ్యులు ఉంటారనుకోలేదు. మీరు తొందరపడుతున్నారు అన్నాడు డాక్టర్ మూర్తి. తొందరపడి ఉంటే ఈ పాటికి పోలీస్ రిపోర్ట్ ఇచ్చేసి ఉందును. మేము పుట్టెడు దుఃఖంలో ఉంటే ఆమె మెళ్ళోంచి గొలుసు లాక్కుంటుందా? అసలు మొదటి నుంచి ఆ నర్సుని చూస్తే నాకేమిటో సందేహంగానే ఉండేది. దాని నక్క వినయాలు అదీను. గొప్పగా ప్రేమ ఒలకపోసి మా మామగారిని అత్తగారిని వెర్రిబాగుల వాళ్ళని చేసింది. దాన్ని జుట్టు పట్టుకు లాక్కురమ్మంటాను. వెదవ పనులు ఇదేను. ఆమె ముఖంలో క్రోధం, సంస్కారపు ముసుగు తొలగిపోయి కసిగా తిడుతుంది. ప్రసాద్కి మానవ నైజం గురించి మళ్లీ అనుమానాలుస్తున్నాయి. ఈవిడకు చంద్రహారం పోయిందన్న బాధ కంటే ఎలిజబెత్ని అవమానించాలన్న కోరికే ప్రబలంగా ఉన్నట్లుంది. కళ్లతో చూడకుండా ఎవరికీ దొంగతనం అంటకట్టకూడదు అన్నాడు ప్రసాద్ నెమ్మదిగా. ప్రాణం పోయిన మనిషి కళ్ళతో ఎలా చూస్తుందండి? అసలు అది ఇలాంటి అదును కోసమే చూస్తుంది. 3 పేట్ల చంద్రహారం. ఈ రోజుల్లో దాని విలువ ఎంతో తెలుసా? ఎంత చచ్చుగా చూసినా 30,000 ఉంటుంది. మా అత్తగారు మా ముగ్గురికి 3 పేటలు ఇస్తానంటుండేవారు. అది మా సొత్తు. అమ్మయ్య, అసలు కారణం ఇప్పుడు బోధపడింది అనుకున్నాడు ప్రసాద్. అతను డాక్టర్ మూర్తి వైపు చూడకుండా, అతని కళ్ళతో తన కళ్ళు కలపకుండా జాగ్రత్త పడుతున్నాడు. తమ కళ్ళల్లోని రహస్యాన్ని ఈవిడ ఎక్కడ పసిగడుతుందోనని. మా మామగారి ముఖం చూసి ఊరుకున్నాను. లేకపోతే ఈ పాటికి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఉండేదాన్ని. ఇవ్వండి, ప్రాణం పోయిన దగ్గర నుంచి మీరు ఆ గొలుసు పోయిందని కనుక్కున్న క్షణం దాకా ఈ మధ్యకాలంలో ఎవరెవరు వచ్చారో, ఎవరు బాడీని ముట్టుకున్నారో ఆ అందరినీ పరీక్ష చేయమంటాము. ఏం మా హాస్పిటల్ నర్సుని మటుకెందుకు సందేహించాలి? పని వాళ్ళు, వచ్చే పోయేవాళ్ళు, ఇంట్లో వాళ్ళు ఎందుకు లేరు అన్నాడు ప్రసాద్ విసురుగానే. మా సొమ్ము మేము ఈ సమయంలో అపహరిస్తామా? ప్రాణం పోయాక ఒంటి మీద నగలు ఒల్చుకున్న ఉదంతాలు కోకొల్లలు. అందులో కూతుళ్ళు, కోడలు అందరూ ఉన్నారు. మిమ్మల్ని అంటున్నానని కాదు, అటువంటి ఉదంతాలు లక్ష చూపించగలను అన్నాడు ప్రసాద్ ఆమెను రెచ్చగొడుతూ. మీరేమంటున్నారో తెలుసా? తెలుసు. మీ అత్తగారి దేహం ఇంకా ఈ ఇంట్లోనే ఉంది. ఆవిడ మీద గౌరవంతోనైనా ఇతరులకి దొంగతనాలు అంటగట్టకండి. పోలీసు కేసులు బనాయించడానికి ఇది సమయం కాదు. మరి మా నగ వదులుకోమన్నారా? వదులుకోమని అనటం లేదు. హాస్పిటల్ స్టాఫ్ మీద అపనింద మోపవద్దు అంటున్నాము. మెట్ల మీద అడుగుల శబ్దం. సంభాషణ ఆగిపోయింది. రావుగారు భారంగా అడుగులు వేసుకుంటూ వచ్చారు పైకి. ఆయన ముఖంలో సర్వస్వము కోల్పోయిన బాధ ప్రతిఫలిస్తూ ఉంది. డాక్టర్ గారు, ఆడవాళ్ల మాటలు పట్టించుకోకండి. నా భార్య నాకు ఎలానూ లేదు. అదే పోయాక దాని నగలు పోతే ఏం, ఉంటే ఏం? పాపం ఆ ఎలిజబెత్ని అనవసరంగా బాధించకండి. ఆ పిల్ల మా ఆవిడకు కన్నతల్లికి చేసినట్లు సేవ చేసింది అన్నారు అలానే తలుపుకి ఆనుకుని నిల్చుని. చంద్రహారం పోయినట్లు మీకెప్పుడు తెలిసింది? అడిగాడు ప్రసాదు నిప్పులు కక్కుతున్న మాధవి కళ్ళవంక చూస్తూ. ఐస్ బాక్స్ మీద పడుకోబెడుతున్నప్పుడు మిగతా అన్ని నగలు ఉన్నాయి, చంద్రహారం మటుకే లేదు అంది తీక్షణంగా. దొంగతనం చేయదలుచుకున్న మనిషి మిగతావి మటుకు ఎందుకు ఒలుస్తుంది? ఎదురు సవాల్ చేస్తూ అడిగాడు ప్రసాదు. మెళ్ళుంచి తీయటం తేలిక. అంత అమానుషంగా ప్రవర్తించే మనిషి చేతిగాజులు లాక్కోలేదా? పుస్తల తాడు తీయలేదా? మాధవి గారు, మీరు చదువుకున్నారు, లెక్చరర్గా ఉన్నారని విన్నాను. సాటి స్త్రీని గురించి అంత అన్యాయంగా అంచనా వేయకండి అన్నాడు ప్రసాదు వచ్చిన అవకాశం వదలకుండా.
రేపు 12 దాకా ఎవ్వరం ఈ విషయం ఎత్తం. 12ంటికి దహనకాండలు అయిపోతాయి. ఆ తర్వాత మా మామగారు ఊరుకున్నా నేను ఊరుకోను. ఇంట్లో బాడీ ఉండగా గొడవలు జరిగితే బాగుండదని ఊరుకుంటున్నాను. మీ నర్సుకి చెప్పండి, రేపు 12 లోపల నగ మా ఇంటికి వచ్చి తీరాలని. లేకపోతే పోలీసుల్ని పంపుతా. పోతే పోయిందని ఊరుకునేంత అమాయకురాల్ని కాదు. అందులో మా ముగ్గురికి భాగం ఉంది అంటూ కుర్చీ మించి లేచింది మాధవి విసురుగా. ప్రసాదు అమ్మయ్య అనుకున్నాడు లోపల. రేపు మధ్యాహ్నానికి ఎలిజబెత్ ఈ పరిసరాల్లో ఉండదు, దాటి వెళ్ళిపోతుంది. సెర్చ్ వారెంట్ ఎవరి మీదకి తీసుకొస్తారు? కోడలు ఇంత దాటిగా మాట్లాడుతుంటే రావుగారు నిస్సహాయంగా చూస్తుండిపోయారు. ఆ అమ్మాయి కిందకి వెళ్ళిపోయాక ఆయన నెమ్మదిగా అన్నారు, ఎలిజబెత్కి నేనే నా భార్య జ్ఞాపకార్థం ఏదైనా ఇచ్చి ఉండేవాడిని. ఆ పిల్ల ఇటువంటి పొరపాటు చేస్తుందనుకోలేదు. ఇలా ఎందుకు చేసిందో తనలో తాను ప్రశ్నించుకున్నట్లు అన్నారు. మా నర్స్ దొంగతనం చేసిందని మీరు నిజంగా అనుకుంటున్నారా? అడిగాడు డాక్టర్ మూర్తి. నేనైతే నమ్మలేకుండా ఉన్నాను. మరి ఆ చంద్రహారం ఏమై ఉంటుంది? ఎవరికీ తీసే అవకాశం లేదే అడిగారు రావుగారు నెమ్మదిగా. ఎలా పోయిందో, ఎవరు తీశారో మేము చెప్పలేకుండా ఉన్నాము. ఒక విషయం, ఎలిజబెత్ అలాంటిది కాదు, నిప్పు లాంటిది. అది మటుకు నేను గ్యారంటీ ఇవ్వగలను అన్నారు డాక్టర్ మూర్తి. అయితే వార్డు బాయ్స్ గాని తీసి ఉండవచ్చునేమో. రాత్రిపూట నిద్రలో ఉండగా ఎవరన్నా గదిలోకి వచ్చి అవకాశం ఉందేమో అడిగారు ఆయన సాలోచనగా. ఉండి ఉండవచ్చు, కానీ మా నర్సింగ్ హోంలో ఇంతవరకు ఒక్క పైసా కూడా పోలేదు. రాత్రిళ్ళు స్పెషల్ వార్డులో గది తలుపులు లోపల వేసుకుంటాము. మరి మాకు అదే బోధపడటం లేదు. మీరు ఈ విషయం బయటికి పొక్కకుండా చూడండి. ఆడవాళ్ళు తొందరపడ్డా వారిని కాస్త ఆపండి. ఈ 12 రోజులు ఇలా ప్రశాంతంగా వెళ్ళిపోనివ్వటం మంచిది, ముఖ్యంగా ఆమె ఆత్మకి. ఆగిపోయాడు డాక్టర్ మూర్తి. చెప్పి చూస్తాను. చూడటం కాదు, మీరు గట్టిగా చెప్పండి. రేపే సెర్చ్ వారెంటు పోలీసులు అంటున్నారు మీ కోడలు. అసహ్యంగా ఉంటుంది. ఒకవేళ చంద్రహారం మా ఆవరణలోనే పోయి ఉంటే, మీరు అనుకున్నట్లు ఆ అమ్మాయి దొంగతనం చేసి ఉంటే మేము ఎలాగో అలాగా పట్టుకుని మీ నగ మీకు అప్పచెబుతాం అన్నాడు ప్రసాదు. అలాగే అన్నట్లు తల ఊపారు రావుగారు. ఈ 12 రోజులు ఎటువంటి యాక్షన్ తీసుకోమని మాట ఇవ్వండి అన్నాడు ప్రసాదు. రావుగారు ప్రసాద్ కళ్ళల్లోకి సూటిగా చూసి, మీకు ఇందులో ఇంట్రెస్ట్ దేనికి అని అడిగారు. నాకు అని కాదు, చనిపోయిన ఆమె ఆత్మ గురించి ఆలోచించి చెబుతున్నాను. ఆమెకి ఆ నర్సు మీద అభిమానమని మీరే అంటున్నారు. ఆ అమ్మాయిని ఇబ్బంది పెడితే ఆత్మ అంటూ ఉంటే అది క్షోభపడుతుందేమోనని. ఈ దేహం పోయాక ఆత్మ ఉంటుందంటారా? ఉండవచ్చు. రేషనల్గా చూస్తే లేకపోను వచ్చు. కానీ ఆమె జ్ఞాపకాన్నైనా మనం గౌరవించాలిగా. మృతదేహం ఇంట్లో ఉండగానే ఆస్తి కోసం దెబ్బలాడుకునే దాయదుల్లా అవ్వకూడదు. అటువంటిది జరగకుండా చూడటం మీ చేతుల్లో ఉంది. ఆడవాళ్ళు నగల ప్రలోభంలో తొందరపడవచ్చు, అందుకు చెబుతున్నాను అన్నాడు ప్రసాదు. మీరు చెప్పిన పాయింట్ అర్థమైంది. 12 రోజులు ఆ అమ్మాయి జోలికి రాకుండా చూస్తాను. ఆ పైన నేను చేయగలిగేదేమీ ఏమీ ఉండదనుకుంటా. మిగతా అందరూ ఒకటైతే నేను నిస్సహాయుడిని కావచ్చు అన్నారాయన సూటిగా. I understand it అన్నాడు అనిర్వచనీయమైన జాలితో ప్రసాద్. మళ్ళీ తనే అందుకుని, నాకు పాపపుణ్యాల్లో నమ్మకం లేదు, కానీ ఒకటి మటుకు నిజం, మీరుండగా అతి సునాయాసంగా ఆమె వెళ్ళిపోయారు. మరణం అన్నది ప్రతి వాళ్ళకి వస్తుంది. ఆమె సెంటిమెంట్స్ని ఇంత పదిలంగా కాపాడే మీరు ఉండగా వెళ్ళిపోవటం మహాపుణ్యం అనే ఒప్పుకోవాలి. వారితో నాకు పెద్ద పరిచయం లేదు, కానీ డాక్టర్ మూర్తి గారు చెప్పారు చాలా మంచివారని, ఎప్పుడూ చిరునవ్వుతో ఉండేవారని. ఇవన్నీ ఆలోచించి చూస్తే మీరు దురదృష్టవంతులు, ఆమె అదృష్టవంతురాలు అని అనుకోవాల్సి వస్తుంది అన్నాడు ప్రసాదు. అతను మనస్ఫూర్తిగానే ఈ మాటలు అన్నాడు. అప్పటిదాకా తలుపుని ఆనుకుని నిల్చుని ఉన్న రావుగారు ఈ సానుభూతి వాక్యాల్లో నిల్చునే ఓపిక లేనట్లు అలా నేల మీదకి జారిపోయి రెండు మోకాళ్లలో తలదాచుకున్నారు. ఆయన భుజాలు కంపిస్తూ ఉన్నాయి. పైకి వినిపించని రోదనతో ఆయన లోలోన కుమిలిపోతున్నారు. ప్రసాద్కి ఈ మనిషిని చూస్తే విపరీతమైన సానుభూతి కలిగింది. భార్య లేని ఈ వ్యక్తి జీవితం రేపటి నుంచి ఎలా ఉంటుంది? ఈయన గురించి ఎవరు కనుక్కుంటారు? పసుపు తాడుతో ముడిపడిన ఈ దాంపత్య బంధం తెంచుకుని ఆమె వెళ్ళిపోయారు. ఈ మనిషి ఒంటరిగా ఏకాకిగా మిగిలిపోయారు. ప్రసాదు ఆయన పక్కకెళ్ళి నేల మీద చతికిలబడి గట్టిగా పసిపిల్లవాడిలా ఆయనని కావులించుకున్నాడు. రావుగారి దుఃఖం గట్లు తెంచుకుంది. ఇప్పుడేం చేద్దాం అడిగాడు డాక్టర్ మూర్తి. సాయంత్రం 6 దాటింది. చుట్టూ చీకట్లు పరుచుకోవటానికి సమయమైంది. పక్షులు కొద్ది కొద్దిగా అరుస్తూ ఉన్నాయి. ప్రసాద్ వెంటనే బదులు చెప్పలేదు. అతనికి మనసంతా కలవరంగా ఉంది. రావుగారిని చూస్తే జాలిగా ఉంది. వృద్ధాప్యంలో భార్య వియోగం ఎంత భయంకరమైన శిక్ష అతనికి బోధపడుతుంది. ఇన్నాళ్ళ బట్టి అతను భర్త గతించిన వితంతువుల జీవితం నరకప్రాయం అనుకుంటూ ఉండేవాడు. కానీ ఈ రావుగారిని చూశాక మగవాడు ఎంత నిస్సహాయుడో, జతలేకపోతే ఎంత దయానీయంగా అయిపోతాడో బోధపడుతూ ఉంది. అతని మనసు భారంగా ఉంది. మళ్ళీ అడిగాడు డాక్టర్ మూర్తి, తదుపరి కార్యక్రమం ఏమిటని. మీరు ఇంటికెళ్ళిపోండి, ఎలిజబెత్ వాళ్ళని మా ప్యూన్ వెంటబెట్టుకు తీసుకెళ్ళిపోతాడు. కారు స్లో చేసి డాక్టర్ మూర్తి జేబు వెతుక్కుంటున్నాడు ఎడంచేత్తో. డబ్బు ఇవ్వబోతున్నారా? నవ్వుతూ అడిగి, ఇవ్వకండి, కొన్ని సమయాల్లో డబ్బు చాలా క్షుద్రంగా కనిపిస్తుంది. ఈ సమస్య చాలా తమాషాగా ఉంది. రేపు నేను రామాపురం వెళ్తాను అన్నాడు ప్రసాద్. రావి పుట్టుక గురించి తెలుసుకోవటానికా? అవును, అప్పుడు గాని అసలు విషయం బోధపడదు. ఈ రావి సుందరమ్మ గారికి పుట్టి ఉంటాడంటారా? ఏమో, స్త్రీ హృదయం ఆగాధమంటారు. మా గురువుగారి లెక్క ప్రకారం మనిషి ప్రవర్తన ప్రతిసారి విచిత్రంగానే ఉంటుంది.
మీకు గురువు ఉన్నారా? ఎవరు? అడిగాడు మూర్తి కుతూహలంతో. సామర్ సెట్మా మండి నవ్వాడు ప్రసాద్. సుందరమ్మ గారు ఈ పిల్లవాడు అవకారంతో పుట్టడంతో వదిలేసి ఉంటారా? అడిగాడు మూర్తి. మీ మాటలను బట్టి చూస్తే ఆవిడ అలాంటిది అనిపించటం లేదు. అవకరంతో పుట్టాడని పిల్లల్ని వదిలేసి పారిపోయే తల్లిదండ్రులు ఉంటారనుకోను. మరి ఈ పిల్లవాడు రావుగారికి తెలియకుండా కలిగి ఉంటారా? అడిగాడు మూర్తి. సంభవం కావచ్చు. రావుగారు ఆమె చాలా అన్యోన్యంగా ఉంటారని మీ ఉద్దేశం కదూ? అలాంటిది ఈ భారతదేశంలో భర్తకి తెలియకుండా పిల్లవాడిని కనడం సంభవమా? ఏదో బలహీనతతో కాలుజారిన స్త్రీలు, గృహిణులు ఉండవచ్చేమో కానీ భర్తకి తెలియకుండా పిల్లవాడిని కనడం సాధ్యమా? ఈమె విషయంలో ఆ అవకాశం ఉంది. ఎందుకంటే రావుగారు 3 ఏళ్ల పాటు జర్మనీలో ఉండొచ్చారట అన్నాడు మూర్తి. మీకెట్లా తెలుసు? ఒంటరిగా వెళ్ళారా? అడిగాడు ప్రసాద్. ఒంటరిగా వెళ్లారని విన్నాను. ఈవిడ పిల్లల చదువులు చెడిపోతాయని ఇక్కడే ఉండిపోయారట. మూర్తి మాటలు విని సన్నగా విజులు వేశాడు ప్రసాద్. అయితే అలాంటివి జరగటానికి అవకాశం ఉందన్నమాట. ఈ విషయం తేల్చుకోనిదే నాకు నిద్ర పట్టేటట్లు లేదు. రేపు రామాపురం వెళ్తాను అన్నాడు ప్రసాద్. ఇంత హైరాణ దేనికి? ఆ చంద్రహారం నెమ్మదిగా గుట్టు చప్పుడు కాకుండా రావుగారికి ఇచ్చేస్తే ఏ గొడవ ఉండదుగా అన్నాడు మూర్తి. కావచ్చు, కానీ సుందరమ్మ గారి ఆఖరి కోరికని మనం ఎవరూ మన్నించలేకపోయామని కొరత మిగులుతుంది. ఇంత దాకా వచ్చాక నా కుతూహలం ఆపుకోలేను. చూడండి డాక్టర్ గారు, నాకు మీకు మళ్ళీ ఊపిరి ఆడని పని లేదు. నేను కనుక్కోకపోతే ప్రాణాలు కోల్పోయే పేషెంట్లు లేరు. హాయిగా తిని కూర్చుని కాలక్షేపానికి క్లబ్కి వెళ్లే జీవితం నాది. ఒక్కొక్కసారి నాకు కొంత పని ఏకాగ్రత కావాలనిపిస్తూ ఉంటుంది. ఛాన్స్ వచ్చింది, వదులుకోవటం దేనికి? రాబీ సుందరమ్మ గారికి పుట్టాడని కనుక్కుంటారే అనుకోండి, ఆ విషయం రావుగారికి చెబుతారా? చెప్పను. చనిపోయిన స్త్రీ గత జీవితాన్ని తవ్వేంత నీచుడిని కాను అన్నాడు ప్రసాద్ తీవ్రంగా. అప్పుడు చంద్రహారం వాళ్ళకి ఇవ్వరా? ఇవ్వకపోతే మాధవి గారు ఊరుకుంటారా? అడిగాడు డాక్టర్ మూర్తి. ఊరుకోరు. ఇంకా 10 రోజులు టైం ఉందిగా. ఈ లోపల ఇంకా ఎన్ని కొత్త గాథలు పైకొస్తాయో అంటే అడిగాడు డాక్టర్ మూర్తి. ఏమో, ఈ పిల్లవాడు రావుగారికి మాత్రమే పుట్టి ఉండొచ్చు, ఆయన చెల్లెలికి కలిగి ఉండొచ్చు, సుందరమ్మ గారి కొడుకులకి ఎవరికైనా కలిగి ఉండొచ్చు. ఒకటి మటుకు నిజం, సుందరమ్మ గారు ఈ రాబీని గుర్తించింది, వాడికి ఏదో ఒకటి ఇవ్వాలనుకున్నది అన్నది స్పష్టమైంది అన్నాడు ప్రసాద్. తొందరపడకండి, ఈ రాబీని ఎస్తేరమ్మ ఎవరి దగ్గర నుంచో కొన్నానంటుంది. రాబీని అమ్మిన ఆయా బ్రతికి ఉందో లేదో. మీ పరిశోధన మధ్యలో ఆగిపోతుందేమో అతని ఉత్సాహానికి కళ్ళం వేస్తూ అన్నాడు మూర్తి. కానివ్వండి, 10 రోజుల వ్యవధి ఉంది. ఈలోగా రావుగారు వాళ్ళు పోలీస్ రిపోర్ట్ ఇవ్వరు. ఎలిజబెత్ ఊళ్ళో లేదు. అంచేత మీరు వ్యక్తిగతంగా ఇబ్బంది పడాల్సింది కానీ మీ ప్రతిష్టకి భంగం కలిగే పరిస్థితులు కానీ రావు. ఈలోగా నేను చాలా విషయాలు కనిపెట్టగలననుకుంటున్నాను అన్నాడు ప్రసాద్. రావుగారి దగ్గరికెడతారా విషయాలు కనుక్కోవటానికి? ఇటు నుంచి ఈ రామాపురం వైపు నుంచి విషయ సేకరణ ఆరంభిస్తాను. రేపు పొద్దుటే వెళ్తాను. కారు తీసుకెడతారా? అడిగాడు డాక్టరు. మా డ్రైవరు కారు ఉన్నాయి. కారైతే కాస్త గౌరవం ప్రతిష్ట ఉంటాయి అన్నాడు ప్రసాద్. డాక్టర్ ప్రభాకర్ మూర్తి ఒకవైపు నెత్తిమించి బరువు దించినట్లుగా ఉంది. మరోవైపు ఈ గొడవలన్నీ లేకుండా చంద్రహారం వెనక్కి ఇచ్చేసి చేతులు కడుక్కోవాలని ఉంది. కానీ ఎలిజబెత్లోని నిజాయితీ, రావి ముఖంలోని అమాయకత అతనిని ఆ పని చేయటం న్యాయం కాదని హెచ్చరిస్తున్నాయి. ఇలా రాజీ పడటం తనకి, తన వృత్తికి, హాస్పిటల్కి వీటికి మంచిది కాదని కూడా అనిపిస్తుంది. పైకి ఊరుకున్న రావుగారు మనసులో తమ హాస్పిటల్ గురించి ఏమనుకుంటారు? స్టాఫ్ దొంగ వాళ్ళని అనుకోరా? మీ ఒక్కరి మీద ఈ బాధ్యత పెట్టడం న్యాయం కాదనిపిస్తుంది. కానీ నేను రోగుల్ని, హాస్పిటల్ని వదులుకు రాలేను. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఏ సాయం కావాల్సి వచ్చినా వెంటనే ఫోన్ చేయండి. నాకు ఇబ్బంది అని మొహమాట పడకండి. వెంటనే కారు తీసుకువచ్చేస్తాను. నా కోసం మీరు ఈ రొంపిలో జ్వరపడ్డారు. మాకు ఇంకో కారుంది, అది తీసుకెళ్ళకూడదు. మా డ్రైవర్కి నా అలవాట్లు బాగా తెలుసు. అదీ కాక ఇందులో మీకు ఎంత తక్కువ సంబంధం ఉంటే అంత మంచిది. 10 రోజులలో ఈ మిస్టరీ తెగకపోతే మాధవి గారు ఊరుకోదు. అప్పుడు ఇవన్నీ సాక్ష్యాల కిందకొస్తాయి. ప్రాక్టీస్ చేయకపోయినా నేను ప్లేటర్ని అన్నాడు సాయి ప్రసాద్ నవ్వుతూ. ప్రసాద్ని వాళ్ళింట్లో దించేసి డాక్టర్ మూర్తి ఇంటికెళ్ళాడు. ఆ రాత్రి ఎలిజబెత్ కుటుంబాన్ని ప్రసాద్ బావమరిది ఉన్న ఊరికి పంపేశాడు. ఊరు పొలిమేరల దగ్గరకు కారు వస్తుంటే జేబులోంచి డైరీ తీసి మరోసారి చూసుకున్నాడు అడ్రస్సు. కారు ఆ ఊళ్ళో ఉన్న హోటల్ ముందు ఆగింది. చెట్టు నీడలో కారు ఆపుకోమని ప్రసాద్ హోటల్ లోపలికెళ్ళాడు. లోపల పాలరాయి పరిచిన బల్లలు, రెండు వైపుల కుర్చీలు, హాల్లో స్పీకర్లోంచి ఘంటసాల కంఠం బిగ్గరగా వినిపిస్తూ ఉంది. హోటల్లో జనం అట్టే లేదు. ఇది ఒకందుకు మంచిదే అనుకుని బల్ల ముందు కూర్చున్నాడు. 20 ఏళ్ళు లోపు వయసున్న తెల్లగా ఉన్న కుర్రవాడొకడు సార్ అంటూ వచ్చాడు బల్ల దగ్గరకు. ఏమున్నాయి? ప్రసాద్ ఈ పిల్లవాడి కబుర్లలో పెట్టి ఆసుపత్రి గురించి తెలుసుకోవాలని ఉంది. ఇడ్లీ చల్లారిపోయింది, ఉప్మా వేడిగా ఉంది, దోశ వేయించమన్నారా? అయితే దోశ, మసాలా దోశ చెప్పు. ఆ సర్వర్ కదలక మునుపే మీ హోటల్లో లాడ్జింగ్ ఉందా అడిగాడు. లేదండి, ఈ పక్కనే మరో హోటల్ ఉంది, అక్కడ గదులు దొరుకుతాయి, కానీ బాగుండవు. ఏం? ఆ హోటల్కి మంచి పేరు లేదండి. ఈ ఊళ్ళో 4-5 రోజులుండాలోయ్, ఎక్కడైనా మంచి లాడ్జింగ్ దొరుకుతుందేమోనని. నాకు ఈ ఊరు కొత్త ఆగాడు ప్రసాద్. ఏం పని మీద వచ్చారు అని ఆ సర్వర్ ప్రశ్నలు అడుగుతాడేమోనన్న ఆశతో. కానీ వాడు ఏ లాడ్జి మంచిదో అని బుర్రలో మదన పడుతున్నాడు. ఇక్కడ మిషన్ ఆసుపత్రి ఉంది కదూ? ఉందండి. బయట ఊరు నుంచి వైద్యానికి వస్తుంటారా? నాకు తెలియదండి, నేను వచ్చి నెల్లాళ్ళే అయ్యింది. సినిమా హాల్స్ తప్ప నాకేం తెలియవు. మా ప్రొప్రైటర్ని అడగండి.
వారిది ఊరే అంటూ అక్కడి నుంచి కదిలాడు సర్వరు. ప్రసాద్ బల్ల దగ్గర నుంచి లేచి కౌంటర్ దగ్గరకు వచ్చాడు. అది చిన్న సైజు హోటల్లోని అన్ని కౌంటర్స్ లాగానే ఉంది. గోడ మీద రీపరు బద్దకు కొట్టిన అన్ని రకాల దేవుళ్ళు ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి వెండి పటం, దానికి పూలమాల వేలాడుతూ ఉంది. ఆ పూలు కాస్త వడిలినట్లున్నాయి. బహుశా పొద్దుటే వేసి ఉండొచ్చా అనుకున్నాడు ప్రసాద్. ఈ ఊళ్ళో మిషన్ ఆసుపత్రి ఉంటది కదూ, ఎక్కడుందో మీకు తెలుసా? రైలు స్టేషన్కి మైలు దూరంలో ఉందండి. అది మిషన్ ఆసుపత్రి కాదు, మామూలుదే. మరి అలా అంటారే? ఎప్పుడూ 50 ఏళ్ల క్రితం ఓ దొరసాని డాక్టర్గా వచ్చిందట. అందుకని మిషన్ ఆసుపత్రి అంటుండేవారు. మిషనరీలకు దానికి సంబంధం లేదా? క్రిస్టియన్స్ది కాదా? మతానికి క్రిస్టియన్స్ కానీ ఊరికే ఎవ్వరికీ వైద్యం చేయరు. ఆఖరికి గుక్కడి రంగు నీళ్ళకి కూడా డబ్బులు వసూలు చేస్తారండి. మిషన్ ఆసుపత్రి అనేటప్పటికీ చాలామంది బీదవాళ్ళకి సాయం చేస్తారని మోసపోతుంటారు అన్నాడు ప్రొప్రైటరు. అతనికి బొజ్జలేదు, నామాలు లేవు. నీట్గా తెల్లబట్టలు వేసుకుని కూర్చుని ఉన్నాడు. చేతిలో రాడికల్ హ్యూమనిస్టు పత్రిక ఉంది. అది చూశాక ఈ యువకుని మనస్తత్వం బోధపడింది ప్రసాద్కి. మా వాళ్ళ అమ్మాయిని ఈ ఆసుపత్రిలో చేర్చాలనుకుంటున్నారు ఆగాడు ప్రసాద్. ఏం చెప్పు? ప్రసాద్ జవాబు చెప్పలేదు. ఇబ్బందిగా మరోవైపు చూస్తున్నాడు కావాలని. అలాంటి కేసులకి ఇది సరైన చోటు, చాలామంది ఆ అమ్మాయిలు వస్తుంటారులేండి అన్నాడు తను అర్థవంతంగా. ఎవరిని అడగాలి? ఎలా అప్రోచ్ అవ్వాలి? మళ్ళీ నసుగుతూనే సలహా అడిగాడు ప్రసాద్. ఏం భయం లేదు, సరాసరి ఆఫీసుకి వెళ్ళండి. గోడల మీద మరియమ్మ ఫోటోలు, ఒకవైపు జీసస్ క్రీస్తు, వాతావరణం చాలా పవిత్రంగా కనిపిస్తుందిలేండి అతను హేళనగా నవ్వి చెప్పాడు. అక్కడ స్టాఫు అది సౌకర్యంగా ఉంటుందా? ఓ, అందుకే మీ సందేహం లేదు, అంతా తోడు దొంగలు. మీకు ఆసుపత్రి అంటే కోపంలాగా ఉందే నవ్వుతూ మాట వరుసకి అడిగినట్లు అన్నాడు ప్రసాద్. కోపం ఉండి ఏం ప్రయోజనం? చెప్పేవి శ్రీరంగ నీతులు, దూరేవి దొమ్మరి గుడిసెలు. డబ్బుకి ఎంత పనైనా చేస్తారు ఇక్కడి వాళ్ళు. అదే ఏ బీదవాళ్ళు చిక్కుల్లో పడి వస్తే చిటికెన వేలు కూడా కదల్చరు. అందుకే నాకు తిక్క. మీరెవరినైనా తీసుకెళ్లారా? వెళ్ళాను. డబ్బు గల వాళ్ళు చేస్తే అది మెడికల్ ఎయిడ్, బీదవాళ్ళైతే పాపం. ఆ పిల్ల మా కళ్ళ ముందు చచ్చిపోయింది. కసిగా ఉంది అతని కంఠం. డబ్బుకి ఇబ్బంది లేదులేండి. కారులో కూడా వచ్చారనుకుంటా. నిరభ్యంతరంగా మీకు గది దొరుకుతుంది. ఆ అమ్మాయికి వైద్యం సుఖంగా జరిగిపోతుంది. సరాసరి వెళ్ళండి. రెడ్ కార్పెట్ పరిచి మరీ రిసీవ్ చేసుకుంటారు అన్నాడతను. ఈలోగా వేడివేడి దోశ లోపల నుంచి వచ్చింది. ప్లేట్లో ఆకుపరచి ఆ ఆకు మీద దోశ కాగితంలాగా చుట్టిపెట్టి తీసుకొచ్చాడు సర్వరు. దోశ రుచిగా వేడిగా ఉంది. పట్నంలోని 3 స్టార్ హోటల్లో కంటే రుచిగా ఉంది. బ్రూ తాగి బిల్లు చెల్లిస్తూ, టిఫిన్ చాలా రుచిగా ఉంది, క్లీన్గా కూడా ఉంది అన్నాడు ప్రసాద్.
ప్రొప్రైటర్ని అభినందిస్తూ. ఇక్కడ ఇలాంటి ఎవరికి కావాలండి, ఏదో నా చాదస్తం తప్ప అన్నాడు ఆ యువకుడు. ప్రసాద్కి ఆ యువకునితో మరి కాసేపు మాట్లాడాలని ఉంది. తెలివిగలవాడు, చుట్టూ గల అన్యాయాలని చూసి బాధపడగల హృదయం కలవాడు. ఎందుకు ఇక్కడ ఈ గల్లాపెట్టె దగ్గర రాటు అవుతున్నాడో? నువ్వు టిఫిన్ తీసుకున్నావా? అడిగాడు డ్రైవర్ని కారులో కూర్చుండగానే. తీసుకున్నానండి. తమ బిల్లు చూసుకోలేదా? తిరిగి ప్రశ్నించాడు డ్రైవరు. ఇది ప్రతిసారి అలవాటే. తన యజమాని డబ్బు సరిగా లెక్క చూసుకోడని సమయం వస్తే ఎత్తి పొడుస్తూ ఉంటాడు డ్రైవరు అప్పారావు. అప్పారావుకి ఆ ప్రసాద్ మీద గౌరవం, ఒక రకమైన అధికారము, చనువు కూడా ఉన్నాయి. 25 ఏళ్ల నుంచి వాళ్ళింట్లో డ్రైవర్గా ఉండటం చేత కలిగిన హక్కులవి. ప్రసాద్ జవాబు చెప్పలేదు ఆ ప్రశ్నకి.